నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to my channel Vizag secret flavours. ఈరోజు రెసిపీ ఎక్కువ కూరగాయలు తక్కువ పప్పు బియ్యం వేసుకొని చేసుకునే one pot rice recipe. కూరలు ఎక్కువ పప్పు బియ్యం తక్కువ వల్ల కొంచెం తిన్నా కానీ కడుపు నిండుగా ఉంటుంది, త్వరగా డైజెషన్ కూడా అయిపోతుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. పప్పు చారు ఇలాంటివి వేరేగా వండుకోకుండా ఎప్పుడన్నా సింపుల్గా వండుకోవాలి అనుకుంటే ఈ రెసిపీస్ని ట్రై చేయొచ్చు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చిన్న కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఇందులోని మూడు స్పూన్ల కందిపప్పు, ఇంకా రెండు స్పూన్ల పెసరపప్పుని వేసుకొని వీటన్నింటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోని ఒక బిర్యానీ ఆకు, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ, మూడు వెల్లుల్లి రెబ్బలు వీటిని వేసుకొని థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ క్యారెట్ ముక్కలు, చిన్న కప్పుతోని ఒక కప్పు బీన్స్, ఒక పెద్ద కప్పుతోని గ్రేట్ చేసుకున్న క్యాబేజ్ని వేసుకొని ఇంకో థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసుకున్న వెజిటేబుల్స్ మరీ ఎక్కువగా ఏమీ ఫ్రై చేసుకున్న అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోని పావు టీ స్పూన్ పసుపును వేసి ఇంకా హాఫ్ టమాటోని కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఇంకా వీటన్నింటికి కూడా తగినంత ఉప్పును వేసి నీళ్లు మరగడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఇందులోని సగం నిమ్మ చెక్క రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగుంచుకున్న పప్పు బియ్యాన్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోతే ఓకే, లేదు అంటే ఇప్పుడే వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి రెండు లేదా మూడు విజిల్స్ ఉంచుకుంటే ఈ one pot rice recipe ready. వేడిగా ఉన్నప్పుడు rice ఇలా ఉంది కదా, చల్లగా అయితే ఇంకొంచెం చిక్కబడిపోతుంది. నేను వేసుకున్న నీళ్ళకి rice ఇలా వచ్చింది. మీకు పొడి పొడిగా కావాలి అనుకుంటే పప్పు బియ్యం ఒక గ్లాస్ అయితే నీళ్లు రెండు గ్లాసులు వేసుకోవాలి. అలా వేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇందులో ఈ వెజిటేబుల్సే కాకుండా ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. కూరగాయలే కాకుండాను ఇందులో ఇంకా పాలకూర, మెంతికూర వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీల్ మేకర్ ఉంటాయి కదా, అవి కూడా ఒక ఐదు ఆరు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది rice కి. మరి రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.